ఈ వెయిట్ లాస్ ట్రెండ్ తెలియని చిన్నతనంలోనే నాకు ఎవరో చెప్పారు, బ్రేక్ఫాస్ట్ అంటే రాజాలా చేయాలి, లంచ్ మధ్యతరగతోళ్ళ చేయాలి, డిన్నర్ పేదోళ్ళ చేయాలి అని. ఇన్ఫాక్ట్ ఇప్పుడు అదే ఫాలో అవుతున్నాం అనిపిస్తుంది. Breakfast and lunch balanced and ప్రాపర్గా తీసుకుని డిన్నర్ లైట్గా చేయాలి. అప్పుడు మనకి నిద్రలో బాడీకి లోడ్ పడకుండా డైజెస్టివ్ సిస్టమ్ చక్కగా పనిచేసి పొద్దుటికి మళ్ళీ సెట్ అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్ ఆప్షన్స్ ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూసేశారు. ఇక లంచ్కి నేను ఏమేమి తీసుకుంటానో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్లో స్టార్ట్ చేసినప్పుడు వైట్ రైస్ తినేదాన్ని. అంటే రోజులో ఒక పూట చక్కగా భోజనం చేసేదాన్ని, కూరలు ఎక్కువ అన్నం తక్కువ తినేదాన్ని. ఎప్పుడైతే టెన్ కేజీస్ తర్వాత వెయిట్ స్ట్రక్ అయిపోయిందో అప్పుడు వైట్ రైస్ ని క్వినోవా are millets తోటి రీప్లేస్ చేశాను. ఇవి కాకుండా ఇంకా రకరకాల veg and non veg salads, tikkis అంటే chicken keema tikkis, paneer vegetable tikkis, soya tikkis, boiled chana తోటి టిక్కీస్ అవి చేసుకుని మళ్ళీ వాటితో సలాడ్ కూడా చేసుకుని వెళ్ళేదాన్ని. అలా రకరకాలుగా ట్రై చేశాను. అన్నిటికీ యూట్యూబే పెద్ద గురువు. ఆఫీస్కి పట్టుకెళ్ళి తింటుంటే మొదట్లో ఏంటండి ఎలా తింటున్నారండి అవి అన్నవాళ్లే తర్వాత టేస్ట్ చూసి వావ్ ఇంత బాగుందేంటి, మా దానికంటే మీదే బాగుంది, రెసిపీ చెప్పండి అన్నారు.